అందరికీ నమస్కారం. Welcome to my channel Khammam Kings. నా పేరు అన్వర్ పాషా. ఈరోజు తల్లిదండ్రులు పిల్లల పట్ల ఏ రకంగా ప్రవర్తించాలి, ఎలా ఉంటే వాళ్ళకి మన విషయాలు అంటే తల్లిదండ్రుల విషయాలు వాళ్ళకి అర్థమవుతాయి అనే విషయాన్ని నేను మీకు <clears throat> సింపుల్గా చెప్పేస్తాను అనమాట. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. Thank you. మనం వెంటనే సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి అనమాట, మీకు పూర్తి విషయం తెలుస్తుంది ఏందనేది. ఓకే, మనం ప్రతి ఒక్క తల్లిదండ్రి వారి పిల్లల పట్ల ఎలా ప్రవర్తించాలనే విషయాన్ని నేను మీకు <clears throat> తెలియజేస్తా. ముఖ్యంగా పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడు చాలామంది <clears throat> మనం చిన్నప్పుడు అంటే మనం తరం అంటే ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం <clears throat> తల్లిదండ్రులు ఎలా ఉండేవాళ్ళు అంటే మనకు అనుభవం ఉంది కాబట్టి చెబుతున్నాను. అంతకంటే ముందుదైతే మనం అంత క్లారిటీగా చెప్పలేము, అన్నమాట. 30 సంవత్సరాల కంటే ముందు కూడా మన తల్లిదండ్రులు, మన అమ్మమ్మలు, తాతయ్యలు వాళ్ళు చెప్పిన విషయాలు, పిల్లల్ని ఎట్లా పెంచేవాళ్ళు ఏందనేది మనం కొంతవరకు విన్నాం. మనం ఒక 25-30 ఇయర్స్ క్రితం నుండి కూడా మనం అనుభవిస్తున్నాం కాబట్టి తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎలా ప్రవర్తించే వాళ్ళు ఏందనే విషయాలు మనకు పూర్తిగా అవగాహన ఉన్నాయన్నమాట. ఎందుకనంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్, ఇప్పుడు పిల్లల్ని పెంచే విధానంలో చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పులు ఏంటనంటే పిల్లల పట్ల గారాబం అనేది కొంచెం ఎక్కువ మోతాదులో అవుతుందన్నమాట. ఒక ఎల్కేజీ పిల్లల దగ్గర నుండి ఫస్ట్ క్లాస్ పిల్లల దగ్గర నుండి 5th class, 10th class, inter, తర్వాత డిగ్రీయా బీటెక్, ఇక అంతవరకు అనమాట పిల్లలు మన దగ్గర ఉండేది. బీటెక్ అయిపోయిన తర్వాతనంటే వాళ్ళ ఇక జాబ్ చూసుకుంటారు, కొద్దిగా వాళ్ళ స్థాయి పెరిగిపోయింది, అప్పటికి వయసు పెరిగిద్ది, స్థాయి పెరిగిద్ది. ఇప్పుడు మనం చిన్నప్పటి నుండి మనం పిల్లల్ని పెంచే విధానం ఏంటనంటే స్కూల్కి వెళ్ళకపోయినా కానీ మనం కొద్దిగా గట్టిగా చెప్పైనా కంపల్సరీ ఎల్కేజీ నుండే వాళ్ళని స్కూల్కి వెళ్ళాలి, పలానా టైం కల్లా వెళ్ళాలి అని చెప్పని కొద్దిగా మనం మోటివేషన్ చేస్తూ ఉండాలి. ఊకే కొద్దిగా గట్టిగా చెప్పాలి. అవసరమైతే కొట్టడం పరిష్కారం కాదు. మళ్ళా పిల్లల్ని నోటితో చెప్పే మాటలోనే వాళ్ళు భయం అనేది రావాలన్నమాట. నేను చేసే తప్పు, అమ్మో ఇట్లా చేయకూడదు అనే ఒక ఉద్దేశం అనేది మైండ్ సెట్లో వాళ్ళకి రావాలి. ఎందుకనంటే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి మనం చెప్పిందే వాళ్ళకి వేదవాక్ అయింది అన్నమాట. మనం చెప్పిందే వాళ్ళకి వేదవాక్ అయింది.
ఇట్లే చేయాలనుకుంటా, ఇగో మా అమ్మ ఇట్లా చెప్తుంది, ఇక మా నాన్న ఇట్లా చెప్తుండు, ఇట్లే చేయాలనుకుంటా అని వాళ్ళ మైండ్ సెట్ అనేది అప్పుడే తయారైంది. ఎప్పుడైతే మీరు ఎల్కేజీ నుండే గారాబం చేయటం స్టార్ట్ చేసి స్కూల్కి సరిగా పంపించకుండా చదువు పట్ల పిల్లల్ని బాగా గారాబం చేసి హోంవర్కుల దగ్గర కానీ ఎక్కడైనా కానీ పిల్లల్ని <clears throat> బాగా గారాబం చేయటం వల్ల వాళ్ళు ఫోర్త్ ఫిఫ్త్కి వచ్చేసరికి స్టడీలో డల్ అవుతున్నారు, తల్లిదండ్రుల మాట వినట్లేదు, ఆ గారాబమే కంటిన్యూ అవుతుందన్నమాట. ఒకవేళ ఎక్కువ కోపం వచ్చి పిల్లల్ని ఒక దెబ్బ కొట్టినా కూడా ఆ స్థాయి అంటే ఒక 10 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు వినే పరిస్థితి ఉండదు. ఎందుకనంటే వాళ్ళని ఎల్కేజీ యూకేజీలోనే మనం లైన్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఫిఫ్త్ అంటే ఒక 10 years 12 years వస్తాయి. ఆ స్థాయి వచ్చిన తర్వాత చేంజ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. అప్పుడు పిల్లలు వినరు. నువ్వు ఎప్పుడైనా కానీ చిన్నప్పటి నుండే కండిషన్లో పెంచాలి. ఇవాళ స్కూల్ అని అంటే వాళ్ళు 7:30 8 కల్లా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళే పరిస్థితిలో ఉండాలన్నమాట. అది ముఖ్యంగా గమనించట్లేదు ఇప్పుడు తల్లిదండ్రులు. <clears throat> చాలామంది కూడా నేను చూస్తున్నా, చాలామందికి నేను చెబుతున్నా కూడా వాళ్ళు వినిపించుకోవడం లేదు. తర్వాత ఒక 9th 10th స్థాయికి వచ్చిన తర్వాత పిల్లలు అక్కడ ఏమన్నా జరిగినా కానీ మీకు చెప్పే పరిస్థితి ఉన్నదన్నమాట. అంటే స్కూల్లో కానీ ఫ్రెండ్స్ విషయంలో కానీ బయట ఎక్కడ ఏమన్నా ఇన్సిడెంట్ జరిగినా కూడా ఎక్కువ గారాబం అయిపోతే ఏంటంటే చెప్పరనమాట. అదే కొద్దిగా మనం కండిషన్గా ఇగో మన ముందు నుండే చెప్పుకుంటా, ఇగో ఇట్లా జరిగితే మాకు చెప్పాలి, ఇగో ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని ప్రతి ఒక్క విషయం మనం వాళ్ళ కూలంకుషంగా తెలియజేసినట్టుగా ఉన్నట్టయితే వారు మన దృష్టికి తీసుకొస్తారు ఏమైనా ఇన్సిడెంట్ జరిగినా కూడా. ఎందుకనంటే ఎగ్జాంపుల్గా మనకి ఆంధ్రాలో జరిగింది, 9th class అమ్మాయిని ఒక అతను ఇట్లా హాస్టల్లో నుండి తీసుకెళ్ళి చికాకు చేసిండని. అదే వాళ్ళు ఫస్ట్ నుండి కూడా ఒక కండిషన్గా ఏగో హాస్టల్ దగ్గరికి ఎవరైనా వచ్చినా మాకు తెలియజేయండి అని హాస్టల్లో చెప్పినా అమ్మాయికి చెప్పినా కానీ ఆ మైండ్ సెట్ ఉన్నట్టయితే ఆ అమ్మాయి ఈరోజు మనకి ఇంత ప్రాబ్లం ఉండేది కాదు. అంటే అదొకటే కాదు, ఎగ్జాంపుల్గా చాలా ఉన్నాయన్నమాట. పిల్లల్ని పెంచే విషయంలో కూడా చేయి దాటిపోయిన తర్వాత సీరియస్ అవుతున్నారు తల్లిదండ్రులు. చేయి దాటాక ముందే అంటే వాళ్ళు 5 సంవత్సరాలు 4 సంవత్సరాల నుండి, అంటే 4 సంవత్సరంలో ఎల్కేజీలో వేస్తాం మనం, 5వ సంవత్సరం 6వ సంవత్సరంలో ఫస్ట్ క్లాస్కి వస్తారు. అప్పటి నుండి 10 సంవత్సరాల లోపే వాళ్ళని మనం ఇది చేసుకోవాలన్నమాట. అంటే వాళ్ళ మైండ్ సెట్ అనేది ఆ టైంలోనే మారుతుంది. ఇక 10 years దాటిన తర్వాతనంటే <clears throat> వాళ్ళకి ఇక ఫస్ట్ నుండి వచ్చిన అలవాట్లే కంటిన్యూ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ విషయమే నేను ముఖ్యంగా చెబుదామని చేసిన ఈ వీడియో. తర్వాత ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లల అభిప్రాయాలు అంటే వాళ్ళు ఒక అభిప్రాయం చెప్పారనుకోండి మనకి, అది మంచిగా ఉంటే మనం ఓకే చేయాలి. అభిప్రాయం ఏమన్నా మనకి అంటే ఫ్యూచర్లో వాళ్ళకి ఇబ్బంది అయ్యేది కానీ మనకి ఇబ్బంది అయ్యేది కానీ ఉన్నట్లయితే వెంటనే ఓపెన్గా చెప్పేసేయాలి. ఇగో లేదమ్మా, లేదు బాబు, ఇగో ఇట్లా ఇట్లా చేయాలి, ఇట్లా చేస్తే తప్పు, ఇట్లా చేయటం వల్ల ప్రాబ్లం అయింది, ఇగో దీన్ని ఇట్లా చేయాలి అని చెప్పని మనకు ఒక ఐడియా ఉండాలన్నమాట.
అంతేగాని వాళ్ళు చెప్పిన దానికల్లా ఓకే చేయటం, వాళ్ళు మనం వద్దని అంటే మనకి నచ్చకపోతే ఎమ్మటే ఖండించటం, ఇట్లా చేయకుండా మనం ఎందుకు ఖండించడం అనే విషయం కూడా వాళ్ళకి వివరించాలన్నమాట. ఇగో ఇది వద్దనుకున్నాం, ఇగో ఇది కావాలనుకున్నాం, ఇగో ఇట్లా చేయాలి, ఇది ఇట్లా జరగాలి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం వాళ్ళకి ఒక ఫ్రెండ్ లాగా ఎట్లా ఉంటాడో ఆ స్థాయికి వెళ్ళిపోవాలి. ఏది 10-12 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లలకి 10-12 సంవత్సరాలు దాటిన తర్వాత ఏంటంటే వాళ్ళకి సమాజం పట్ల, తల్లిదండ్రుల పట్ల ఒక అవగాహన వస్తూ ఉంటుంది అన్నమాట. 12 సంవత్సరాలు దాటిన తర్వాత ఆహా ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి. ఆడపిల్లలు అయితే మరీ ముఖ్యం అన్నమాట. వాళ్ళకి ఇంకా విషయాలు మనం అట్లా ఫ్రెండ్లీగా ఉండి ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. అలా చేస్తే ఏమైందనంటే ప్రతి కుటుంబంలో కూడా ప్రాబ్లమ్స్ అనేవి రావు. మన చేతిలోనే ఉంటుందండి, ఏది చేసినా కానీ మన చేతిలోనే ఉంటుంది. ఒక తల్లిదండ్రి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలు కూడా మిస్టేక్ చేయొచ్చు, కానీ ఆ మిస్టేక్ ఎక్కడ ఉంటుందని అంటే తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ ఉంటుంది. ఎందుకనంటే నువ్వు ఫస్ట్లోనే దాన్ని ఖండించి ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళకి కూలంకషంగా చెప్పలేదు. చెప్పకపోవటం వల్ల ఏమైందనంటే వాళ్ళు దానికే ఇదైపోయి చెడు అలవాట్లు కానీ, లేకపోతే వేరే రకం కానీ, చదువు విషయంలో కానీ వాళ్ళు అసలు ఏం చదువుతున్నారు, ఎన్ని మార్కులు వస్తున్నాయి ఏంటి అని ప్రతి ఒక్కటి మనకు అవగాహన ఉండాలన్నమాట. ఏదో కాలేజీలో వేసినాంలే, స్కూల్లో వేసినాంలే, చదువుతున్నారులే అని వదిలేయకుండా, అదొకటి ముఖ్యమైన విషయం. ఆ విషయాలు ఇంకా కొన్ని విషయాలు చెప్పేవి ముందు ముందు వీడియోలో కూడా నేను ఇంకా వివరంగా వివరిస్తాను అనమాట. ఇప్పుడు మాత్రం తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే విషయంలో ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా చెప్పి వాళ్ళకి ఒక ఫ్రెండ్గా, ఒక మంచి బెస్ట్ ఫాదర్గా, బెస్ట్ మదర్గా ఉంటే వాళ్ళకి ఏంటంటే మంచిగా ఉంటుంది అన్నమాట. వాళ్ళు కూడా అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు చిన్న పార్టిసిపేట్ చేసినా కానీ ఏదైనా గేమ్లో వాళ్ళు మంచిగా ఎంకరేజ్ చేయాలి. నీకే వస్తుంది, నువ్వే గెలుస్తావు, నీకే ప్రైజ్ వస్తుంది అని మంచిగా ఎంకరేజ్ చేయాలి. చదువు విషయంలో కూడా ఒకవేళ ఏమన్నా కొద్దిగా డల్లుగా ఉన్నా కానీ, నువ్వు భలేగా ఉన్నావు, నువ్వు అసలు నెంబర్ 1 చదువుతావు, నువ్వు తలుచుకుంటే ఏం ప్రాబ్లం లేదు, చదువుకో, అది ఇది, చదువు విషయంలో కానీ, గేమ్స్ విషయంలో కానీ, లేకుంటే వేరే ఏదైనా కల్చరల్ వ్యవహారాల్లో కానీ వాళ్ళని బాగా ఎంకరేజ్ చేయాలన్నమాట. కొద్దిగా డల్లుగా ఉన్న స్టూడెంట్స్కైనా కానీ మనం తల్లిదండ్రులు చెప్పే మాటల్ని బట్టి కూడా వాళ్ళు ఇంకొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవుతారనమాట. ఆ విషయాన్నే చెప్దామని నేను <clears throat> మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకనంటే మా పిల్లలు కూడా నేను <clears throat> serious అయిన సందర్భాలు ఉంటాయి, కొట్టిన సందర్భాలు ఉంటాయి, తిట్టిన సందర్భాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కల్చర్ మారుతూ ఉంది. ఇప్పుడు ఏంటంటే జనరేషన్ మారుతూ ఉంది కదా, సెల్లులు వచ్చినాయి, రీల్స్ చూస్తారు, ఏయ్యో వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఫ్రెండ్లీగా ఉండడం వల్ల పిల్లలతోటి మనం వాళ్ళ విషయాలు షేర్ చేసుకుంటారు. ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కానీ మనం వెంటనే సరిదిద్దుకోవచ్చు అనమాట. వాళ్ళకు కూడా ఏదున్నా కానీ మనకి ఓపెన్గా చెప్పమని చెప్పాలి.
అది ఆ విషయం. ఇంకా ముందు ముందు ఇంకా వేరే విషయాలు కూడా <clears throat> నేను మీకు వివరంగా వివరిస్తా. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.